పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం దగ్గర నుంచి జాగ్రత్తగా చూడండి. ఒకసారి చూడండి ఏమని చెబుతున్నాడో పేతురు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూడండి. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దమును ఆకాశము నుండి రాగా వింటిమి. ఇది ఎక్కడ సందర్భమో తెలుసా? యేసుక్రీస్తు గారు భూమి మీద ఉంటున్నటువంటి దినాల్లో ఆ రూపాంతరపు కొండ మీద ఆ రోజు మేఘాల నుంచి ఒక పెద్ద శబ్దం వచ్చి, ఈయనే నా ప్రియ కుమారుడు అని వచ్చిందని శబ్దం. అది పేతురు గారు వీళ్ళందరూ కూడా, యోహాను గారు, యాకోబు గారు కూడా చెవుల ద్వారా విన్నారట. ఇలా మేము చెప్పుకుంటూ పోతే ఇలాంటి గొప్ప గొప్ప స్వరాలు విన్నాము, ఎన్నో దర్శనాలు మేము చూసాము, దేవదూతలు మేము చూసాము. ఇవన్నీ చూడడానికి బాగానున్నాయి. ఈ గొప్పలు చెప్పుకోవడానికి మాత్రం, ఇవి చూసి మేము ఆనందించడానికి రాలేదు. ఇవి మాకున్నటువంటి కోరిక, మాకున్నటువంటి ధ్యేయము, మాకున్నటువంటి లక్ష్యము, మాకున్నటువంటి తృష్ణ ఒకే ఒకటి. ఆ రోజు ఈ భూమి మీద పుట్టడానికి ఎంతమంది అయితే చిన్నపిల్లలు వారి జీవితాల్లో ఖడ్గానికి బలైపోయారో, మరలా మేము కోరుకుంటుంది ఏంటో తెలుసా? క్రీస్తు మరలా ఆ రోజు జన్మించడానికి ఎంతోమంది హతసాక్షులుగా పిల్లలు అయిపోతే, అదే క్రీస్తు మరలా మీ గుండెల్లో పుట్టాలనుకుని మేము బలైపోతున్నామని హతసాక్షులుగా మారిపోయి వారు ఏమన్నారో తెలుసా? కిందకి చదవండి ఏమని మాట్లాడుతున్నాడో. మరియు ఇంతకంటే శ్రేష్టమైన స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నదని తెల్లవారు వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటగల చోటును వెలిగించు దీపమై ఉన్నట్టు ఉన్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అని చెప్పాడు. చూసారా ఏమని చెప్తున్నాడు? ఆ రోజు క్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీద పుట్టడానికి ఎంతోమంది హతసాక్షులు అయిపోయారు. ఈ క్రీస్తు ఇప్పుడు వాక్యంగా ఉన్న క్రీస్తు మీ గుండెల్లో పుట్టడానికి మా ప్రాణాలే తృణప్రాయంగా ఇచ్చేస్తున్నామని హతసాక్షులు అయిపోయారండి ఎంతోమంది. ఆ రోజు 2000 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి క్రీస్తు గురించి ఎంతోమంది చిన్న పిల్లలు చనిపోయారు. ఈ రోజు క్రీస్తు మరలా నీ గుండెల్లో పుట్టాలనుకున్నాడు వాక్యంగా, మరలా నీ గుండెల్లో చోటు కోసం ఎదురు చూస్తున్నాడు. దీని గురించి ఆనాడు చంటి పిల్లలు చనిపోతే ఈ రోజు మరలా నీ గుండెల్లో పుట్టడానికి ఎంతోమంది పేతురు, పౌలు గారు, స్టెఫన్ లాంటి వాళ్ళు, యాకోబు లాంటి వాళ్ళు ఎంతోమంది హతసాక్షులు అయిపోయారండి మన గుండెల్లో పుట్టాలని. ఎంతమంది ప్రాణత్యాగాలు ఎందుకు చేస్తున్నారో తెలుసా? చీకట్లో బ్రతుకుతున్నటువంటి నీకు వెలుగివ్వడానికి. మరణ ఛాయల్లో బ్రతికేటో తెలియకుండా, బ్రతుకులో అర్థమేటో తెలియకుండా, నీ గమ్యమేటో తెలియకుండా, కుటుంబంలో విలువలేటో తెలియకుండా, సమాజంలో నువ్వు ఎలా బ్రతకాలో తెలియనటువంటి నీ బ్రతుకులో మరణ ఛాయలు అలుముకుంటే ఆ మరణ ఛాయలు తీసివేసి, పాపం వల్ల వచ్చే జీతం మరణాన్ని తీసివేసి జీవాన్ని నీకు ప్రసాదించడానికి ఈ భూమి మీదకి క్రీస్తు నీలోనికి వచ్చి నీ గుండెల్లో పుట్టడానికి ఎదురు చూస్తున్నాడు.
ఆనాడు శరీరధారిగా పుట్టిన క్రీస్తు వేకు చుక్కగా వాక్యంగా మరలా నీ గుండెల్లో పుట్టాలని కోరుకున్నాడు. నీ గుండెల్లో పుట్టాలనుకునేటువంటి కోరిక నువ్వు ఎలాంటి సెలబ్రేషన్ చేయాలి? నీ బ్రతుకు మార్చుకుని కదా నువ్వు సెలబ్రేట్ చేయవలసిన పని. నీ బ్రతుకులో క్రీస్తే ఒకవేళ వాక్య రూపంగా నీలో వస్తే సంవత్సరానికి ఒకసారి మనం కూర్చోమిలాగా ప్రతిరోజు ఆనందమే, ప్రతిరోజు ఈ క్రిస్మస్ సంబరాలు మన గుండెలో జరుగుతూనే ఉంటాయి. మారిని నీ బ్రతుకు, వెలిగింపబడ్డ నీ బ్రతుకు, జీవం కలిగినటువంటి నీ బ్రతుకు ఎదుటివాణ్ణి వెలిగించినప్పుడు ఆ పరలోకంలో దేవుడికి వస్తుందే ఆనందం. ఆ ఆనందాన్ని నువ్వు ఇవ్వగలిగిన రోజు అది నిజమైన క్రిస్మస్. ఆ క్రిస్మస్ కోరుకుంటున్నాడు దేవుడు నీ దగ్గర నుంచి, ఆ దగ్గర నుంచి. ఎంతమంది అర్థం చేసుకున్నాం మనం? ఇంకా చీకటిలోనే బ్రతుకుతున్నాం కదా. ఎన్ని రోజులు ఇలా పండగలు చేసుకుంటూ వెళ్ళిపోదని చెప్పండి. ఇలా క్రిస్మస్లు పెట్టుకోవద్దు నేను అన్ను. ఎంతమందిని మార్చగలుగుతున్నావు ఈ క్రిస్మస్ పెట్టి? నిజమైన క్రిస్మస్ అంటే చెబుతున్నాను, మాకు దేవుడు అంటే ఇష్టమండి, మా గుండెల్లో ఆయన ఆరాధించడానికి మేము ఇష్టపడుతున్నాం అనుకున్న వ్యక్తులకి నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరూ హృదయం పెట్టి ఆలోచించండి. ఎవరైతే నాకు దేవుడు అంటే ఇష్టమై అన్నారో ఆ దేవుడు సంతోషపడేది ఏంటి తెలుసా? ఒక పాపిని మార్చినప్పుడు ఆయన సంతోషపడతాడు. ఆ పాపి మార్పు గురించి నువ్వు కన్నీళ్ళు పెట్టినా పర్వాలేదు, ఆ పాపి మార్పు గురించి నువ్వు అవమానాలు నిందలో పడినా పర్వాలేదు, ఆ పాపి మార్పు గురించి నీ పరిస్థితుల్లో నువ్వు ఎంత నలిగిపోయినా పర్వాలేదు, నీ కన్నీళ్ళు కారినా పరలోకమందున్న దేవుని కన్నీళ్ళు కారకుండా చూసుకోవడమే నిజమైన క్రిస్మస్. ఆ ఆనందాన్ని కాపాడుకుంటూ ఉండడమే క్రైస్తవుడి లక్ష్యం ఏంటి. అందుకనే భక్తులు ఆనాడు ఆ కుమారుడు పుట్టడానికి, క్రీస్తు బాలయేసు పుట్టడానికి అనేక మంది చంటి పిల్లలు వారి యొక్క జీవితాలు ముగించుకుంటే, అదే స్థిరమైనటువంటి క్రీస్తు వాక్య రూపంలో నా వాక్యం నీ గుండెల్లో పుట్టడానికి ఎంతోమంది అతసాక్షులైపోయారు. నిన్ను ప్రశ్నిస్తుంది క్రిస్మస్ సందర్భంలో, ఎవరిని వెలిగించడానికి నీ జీవితాన్ని ఆర్పుకోవడానికి సిద్ధపడుతున్నావు? ఎవరి జీవితాన్ని వెలిగించడానికి, దేవుడి గురించి నీ జీవితాన్ని వెలిగించి ఆరిపోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేదంటే నీ జీవితమే వెలిగింపబడలేదా? ఈరోజు ప్రశ్నించుకో, నా జీవితం వెలిగిందో లేదో. ఇన్ని మాటలు నేను చెప్పాను కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది మీ మనస్సాక్షులకి. మీరు వెలుగున్నారో ఆరిపోయారో. నిజమైన క్రిస్మస్ ఈ సంబరాలు ఈ వెలుగుల మధ్య ఉన్నానో లేదంటే నా గుండెల్లోనే ఒక వెలుగు వెలుగుతుందో లేదో మీకే తెలుసు. బ్రతుకుతున్నటువంటి బ్రతుకులు ఎలాగున్నాయో మన జీవితాల్లో మన హృదయాలకే తెలుసు. కాబట్టి ఆ హృదయాన్ని ప్రశ్నించాడు కనుక నిజమైనటువంటి ఆ కాంతులు వెలుగులు నా గుండెల్లో ప్రకాశించాలి అని కోరుకుంటే మీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుడి దగ్గర ఈ రోజు ఈ క్రిస్మస్లో ఒక నిర్ణయం తీసుకోండి. ప్రభువా, నీ గురించి నేను బ్రతికి నా గుండెల్లో ఆ స్థిరమైన వాక్యాన్ని వెలుగుని నాలో నింపుకుని ఎవరి జీవితాలైతే చీకటిగా ఉన్నాయో, నీ కుమారుడు రక్షణ తెలియని వారికి నా వంతుగా వారికి ఏదో ఒక చిన్న మాట చెప్పి వాళ్ళ బ్రతుకుని వెలిగిస్తాను ప్రభువా. ఆ నిజమైన క్రిస్మస్ పరలోకంలో నీ ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందం గురించి రోజుకి పరితపించి బ్రతుకుతాను ప్రభు అనుకుని నిర్ణయాలు తీసుకోండి. అలా నిర్ణయాలు తీసుకుంటారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం.